గత వైసీపీ ప్రభుత్వ పాలనలో టీటీడీ పరకామణి దోపిడీపై జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అసెంబ్లీలో సంచలన ఆరోపణలు చేశారు. సీసీ ఫుటేజీ ఆధారంగా సివి రవికుమార్ ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నప్పటికీ వైసీపీ నేతల జోక్యంతో కేసును లోక్ అదాలత్ లో రాజీ చేయడం విడ్డూరమని విమర్శించారు. 200 కోట్ల కరెన్సీతో పాటు యుఎస్ డాలర్లు కూడా దోచుకున్నట్టు నిర్ధారణ అయిందని తెలిపారు. భూమన కరుణాకర్ రెడ్డి నుంచి తాడేపల్లి ప్యాలెస్ వరకు వాటాలు ఉన్నాయంటూ ఆరోపించారు. వైసీపీ పాలనలో వేల కోట్ల రూపాయలు దోచుకున్నారని, దేవుడి సొమ్మునిలా కొల్లగొట్టడం పాపమని నెహ్రూ తీవ్రంగా విమర్శించారు. ఈ అవినీతిపై సిట్ విచారణ జరిపించి దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జ్యోతుల నెహ్రూ గారు కొంచెం బ్రీఫ్గా.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఇది అతి పవిత్రమైనటువంటి ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఉందో మనకి, ఆ దేవస్థానం మీద గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఒక సమస్యను మీ దృష్టి, సభ దృష్టికి తీసుకురాదలిచాను. ఇక్కడ పరకామణి అని చెప్పి మనం భక్తులు వేసేటటువంటి డబ్బును కానీ వస్తువులు కానీ అన్నింటినీ కూడా లెక్కించేటటువంటి ఒక వ్యవస్థ. అందులో సివి రవికుమార్ అని చెప్పేసి ఒక క్లర్క్, ఇతను పెద్ద జీయంగారు స్వామి మఠానికి సంబంధించినటువంటి ఆయన. ఈయన కేవలం ఏ అయితే విదేశీ ద్రవ్యాలు ఉంటాయో, విదేశీ డబ్బు ఉంటుందో ఆ విదేశీ డబ్బును లెక్కించేటటువంటి బాధ్యత ఇతనికి ఇచ్చారు అధ్యక్ష. ఇతను 29/4/2003లో యుఎస్ ఏదైతే డాలర్స్ ఉన్నాయో ఆ డాలర్స్ని తస్కరించడం జరిగింది అధ్యక్ష. ఇది చాలా క్లియర్గా వీడియో కెమెరాలో కూడా ఇది అవడం జరిగింది. అక్కడ ప్రత్యక్షంగా పట్టుకోవడం జరిగింది అధ్యక్ష. పట్టుకుని సంబంధిత 29/4/23 అదే రోజుని ఈయన మీద ఒక కేసు కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష. ఈ కేసు పెట్టినటువంటి వ్యక్తి వైవి సతీష్ కుమార్. ఇతను అసిస్టెంట్ విజిలెన్స్ మరియు సెక్యూరిటీ ఆఫీసర్ అధ్యక్ష. ఈయన కేసు పెడితే ఇమీడియట్గా కూడా అతన్ని అరెస్ట్ చేయడం, అరెస్ట్ చేసి ఆ డబ్బులు రికవరీ చేయడం ఇవన్నీ జరిగాయి అధ్యక్ష. జరిగిన తర్వాత మరి ఏ మహాశక్తి అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసిందో ఏం జరిగిందో తెలీదు. ఇమీడియట్గా ఈ కేసుని, ఇక్కడ దొంగతనం కేసు మరి చరిత్రలో ఎక్కడ నేను వినలేదు అధ్యక్ష.
దీన్ని లోక్ అదాలత్లో పెట్టి రాజీ పెట్టారు అధ్యక్ష. లోక్ అదాలత్లో పెట్టి రాజీ పెడితే అధ్యక్ష, ఆ రాజీ కూడా ఎలాగంటే అతను ఏదైతే 200 కోట్ల రూపాయలు సుమారు సంపాదించున్నాడో ఆ 200 కోట్ల రూపాయలని కూడా ఇందులో హౌసెస్ కానీ ఏవైతే ప్లాట్స్ ఉన్నాయో ప్లాట్స్ని కానీ ఎన్నింటినీ కూడా తిరుపతి తిరుమల దేవస్థానానికి దానంగా ఇచ్చేటటువంటి కార్యక్రమానికి ఇక్కడ ఇచ్చేశారు అధ్యక్ష. కేవలం దీనికి ఇచ్చేయడమే కాదు, అక్కడ ఈవో గారు ఇమీడియట్గా కూడా దాని మీద తీసుకోవడానికి అంగీకరించాడు. తిరుమల తిరుపతి దేవస్థానం రూల్ ప్రకారం అయితే అక్కడ ఏదైనా ఒక ఎసెట్ని దానం చేయాలనుకున్నప్పుడు దాని మీద బోర్డు అంగీకారం కావాలి. ఆ ఈవో గారు దాన్ని పరిశీలించాలి, లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి. ఇవన్నీ ఏ ప్రక్రియని కూడా ఇచ్చేయకుండా ఈవో ఒక సంతకంతో దాన్ని అప్రూవల్ చేసేసి వాటిని అన్నిటినీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకుని దాన్ని ఇవాళ అధికారులకి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇక్కడ ఈ లోక్ అదాలత్ కూడా వెళ్ళడానికి కారణం ఏంటంటే అధ్యక్ష, ఈ వైవి సతీష్ కుమార్ ఎవరైతే కేసు పెట్టాడో అతని మీద బెదిరించి అతను స్టేట్మెంట్ ఇచ్చాడు అధ్యక్ష. ఈ వైవి సతీష్ కుమార్ తర్వాత నన్ను భయపెట్టి బెదిరించి నన్ను కేసు విత్డ్రా చేయించుకున్నారు అని చెప్పేసి అని. ఇది కేవలం అధ్యక్ష, ఈ విచిత్రం ఏంటంటే ఈ సివి కుమార్ అనేవాడు 13 ప్లాట్లు అశోక అపార్ట్మెంట్ అని చెప్పేసి అందులో ఉన్నాయి. ఇందాక చెప్పాను కదా అధ్యక్ష, ఈ ప్లాట్లన్నీ కూడా ఒక 12 ప్లాట్లు మొత్తం మీద ఈ ప్లాట్లన్నీ తిరుపతి తిరుమల దేవస్థానానికి దానం చేశాడు అధ్యక్ష. అతను కొటేషన్ డబ్బుతో సంపాదించినటువంటి దీన్ని దానం చేసి లోక్ అదాలత్లో అతని మీద కేసు లేకుండా జరిగినటువంటి పరిస్థితి అధ్యక్ష.
ఇప్పుడు చెప్పాలనుకుంటున్నది
ఇవన్నీ కూడా జరిగింది ఆ రోజు చైర్మన్ గా ఉన్నటువంటి ఆయన కరుణాకర్ రెడ్డి గారు అధ్యక్ష. ఆయన మరి ఏ మతానికి చెందినాడో నాకైతే అర్థం కాదు అధ్యక్ష.
కరెక్టే సార్. అంటే
చైర్మన్ గా ఉంటే మాత్రం నిలువు బొట్టు పెడతాడు, చైర్మన్ తీసేసాక మాత్రం అసలు బొట్టే పెట్టడు
ఈ జీరో అవర్కి దానికి కొంచెం లింక్ ఉండాలి నెహ్రూ గారు.
అధ్యక్ష.
ఈ జీరో అవర్కి దానికి లింక్ ఉండాలి. ఇది అంటే మీరు చెప్పినందువల్ల what is that you wanted to achieve?
నేను చెప్పింది అదే చెప్తున్నాను అధ్యక్ష. ఇక్కడ జరిగినటువంటి దీని మీద ఏదైతే నా ఉద్దేశం కానీ నా అనుమానం కానీ నేను సేకరించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటే ఇందులో ఖచ్చితంగా కరుణాకర్ రెడ్డి గారికి కూడా భాగస్వామ్యం ఉందన్నది మాత్రం వాస్తవం అధ్యక్ష.
ఆ లింక్ ఉంది కాబట్టి ఆయన పేరు ఎత్తాను అధ్యక్ష.
అలాగే అంటే
ఇక్కడ దీని మీద గౌరవ లోకేష్ బాబు గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
మీరు చెప్పాలనుకున్నది ఎంక్వైరీ చేయాలని కోరుతాను.
ఖచ్చితంగా ఏదైతే పరకామణిలో జరిగినటువంటి ఈ అవకతవకలు ఉన్నాయో వీటి మీద ఒక సిట్ వేద్దాం అని చెప్పేసి అని ఆయన కూడా దీని మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇవాళ నేను ప్రభుత్వాన్ని కానీ మీ ద్వారా కోరేది ఏంటంటే, మా దగ్గర ఉన్నటువంటి ఆధారాల్ని మీరు పరిశీలన చేసి, ప్రభుత్వం పరిశీలన చేసి సిట్టేసి ముందు ఈ సివి రవికుమార్ కంట ఎవరైతే ఈ దొంగ ఉన్నాడో దొంగ కంట కూడా దొంగను ప్రోత్సహించి అందులో వేలాది కోట్లు కొట్టేసినటువంటి పరిస్థితి ఉందో, 2 సార్లు చైర్మన్ గా చేసినటువంటి కిరణ్ కుమార్ మరి ఈ కరుణాకర్ రెడ్డి గారికే దీని మీద ఎక్కువ ఇది ఉంది అధ్యక్ష, లబ్ధి పొందినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ఎక్కడా లేనటువంటిది దొంగతనం కేసుని లోక్ అదాలత్ అధ్యక్ష శిక్షిస్తారు, రికవరీ చేస్తారు.
చాలు,
దొంగతనం కేసే డైరెక్ట్ గా లోక్ అదాలత్కి వెళ్ళిందంటే అందులో ఎంత ఇది జరిగిందో ఒకసారి ఆలోచన చేయండి అధ్యక్ష.
అర్థమైందండి. చాలా సమయం ఎక్కువ తీసుకున్నారు. Thank you.
ఎంతమంది పెద్దలు ఇందులో. నా ఉద్దేశం అయితే ఒక ఈ కరుణాకర్ రెడ్డితోటే కాదు, ఇది తాడేపల్లి ప్యాలెస్ దాకా వచ్చి ఉంటుంది అనేటటువంటి అనుమానం ఉంది అధ్యక్ష. కాబట్టి దీన్ని మీ దగ్గరికి పంపిస్తున్నాను.
10 నిమిషాలు అయింది సార్ ఇప్పటికి.
దీన్ని ఆసరాగా చేసుకొని మేము పరిశీలించే ఇచ్చేసినటువంటి ఈ రిపోర్ట్ని మీరు తీసుకొని దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి.
షాజహాన్ భాష
కనీసం సిట్ అయినా వేసి ముందు ఇమీడియట్ గా విచారణ చేయించాలని చెప్పేసి అని తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
అలాగే.